దివంగత నేత డాక్టర్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి పదంలో ముందుకు సాగిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షురాలు వై.ఎస్. విజయమ్మ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం ఆమె ఎచ్చెర్ల నియోజకవర్గంలోని జి.సిగడాం మండలంలో పర్యటించి సభను ఉద్దేశించి మాట్లాడారు.
ఈరోజు ఎలక్షన్లు దగ్గరికి వచ్చేటప్పుడు ఈరోజు అన్నదాత సుఖీభవ అంటూ మరి ఈరోజు నేను అది చేస్తాను ఇచ్చేస్తానని చెప్పి వస్తా ఉన్నాడు. మీ భవిష్యత్తు నా భద్రత అంటా ఉన్నాడు. రైతన్నలు భద్రత ఇస్తాడని నమ్ముతా ఉన్నారా? మీ భవిష్యత్తుకు భద్రత ఇస్తానని రైతన్నలు నమ్ముతా ఉన్నారా అని అడుగుతా ఉన్నా నేను ఇవాళ. డ్వాక్రా అక్క చెల్లెమ్మలను అడుగుతా ఉన్నాను ఇవాళ. ఇవాళ అప్పుడు 9 సంవత్సరాలు, ఇప్పుడు 5 సంవత్సరాలు మీకు ఏమైనా సాయం చేశాడా అని అడుగుతా ఉన్నా. 14,000 కోట్ల రూపాయలు అప్పు మాఫీ చేస్తానని చెప్పాడు, చేశాడా అని అడుగుతా ఉన్నా. ఈరోజు మళ్ళీ 9 సంవత్సరాలు, ఇప్పుడు 5 సంవత్సరాలు, 14 సంవత్సరాలకు ఎన్నికలు ఇంకో 2 నెలలు ఉన్నాయనగా నేను పెద్దన్ననంటూ వస్తానని చెప్తా ఉన్నాడు. ఇవాళ పసుపు కుంకుమ ఇస్తానని చెప్తానడు, ఇస్తున్నాడా పసుపు కుంకుమ? మొత్తం మాఫీ చేస్తానన్న పెద్దన్న ఈరోజు 2,000, 3,000, 1,000 ఇస్తా ఉన్నాడు. మీకు మాఫీ చేసే అన్ననేనా అని అడుగుతా ఉన్నా. అన్నంటే ఎలా ఉండాలి? ప్రతి పరిస్థితిలోనూ అన్న ఆదుకునే అన్నగా ఉండాలి. అలా ఉండకుండా అవసరానికి వచ్చే అన్న ఎంతసేపు ఉంటాడమ్మా అని అడుగుతున్నా మిమ్మల్ని. అదేవిధంగా 2 రూపాయలకు 20 లీటర్లు నీళ్ళు ఇస్తానని చెప్పాడు. ఎక్కడ చూసినా తాగునీరు సాగునీరు దొరుకుతా ఉందని అడుగుతా ఉన్నా మిమ్మల్ని. ఎలా దొరుకుతుంది సాగునీరు? ప్రాజెక్టులు అన్ని చోట్ల కూడా ఇసుకంతా వాళ్ళే మోస్తా ఉన్నారు. భూగర్భ జలాలు రాకుండా ఇసుకంతా అమ్ముకొని తింటా ఉన్నారు తెలుగుదేశం నాయకులు. ఎలా సాగునీరు వస్తుంది, ఎలా తాగునీరు వస్తుంది మనకని అడుగుతా ఉన్నాను ఇవాళ. ఈరోజు ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, గ్రామాల్లో 4, 5 బెల్ట్ షాపులు రద్దు చేస్తానని చెప్పాడు, చేశాడా అని అడుగుతా ఉన్నా. నీళ్లు దొరకపోయినా ఈరోజు మద్యం మాత్రం బ్రహ్మాండంగా దొరుకుతా ఉంది, విచ్చలవిడిగా దొరుకుతా ఉంది వాళ్ళు కూడా చెప్తున్నా. మరి ఇంక ఐదో సంతకంగా నిరుద్యోగులకు భృతి ఇస్తానని చెప్పాడు. నేను అడుగుతా ఉన్నా, మీకందరికి 2,000 రూపాయలు భృతి ఇస్తానన్నాడు, ఇస్తా ఉన్నాడా అని అడుగుతా ఉన్నా. అదే కాకుండా ఈరోజు ప్రభుత్వంలో 2,42,000 ఉద్యోగాలు ఉన్నాయి. నోటిఫికేషన్ కూడా ఇచ్చే పరిస్థితుల్లో లేదు ఈ ప్రభుత్వం అని కూడా చెప్తా ఉన్నా. అదేవిధంగా మరి రైతులకు ముఖ్యంగా మే నెలలో అంటే 5 సంవత్సరాలకు మరి 50,000 రూపాయలు ఉచితంగా మీకు ఇవ్వబడుతుంది. దాంట్లో ప్రతి సంవత్సరం మే నెలలోనే మనం పంటలు వేసుకోవడానికి ముందే 12,500 రూపాయలు రైతన్నలకు ఉచితంగా వాళ్ళ చేతుల్లోనే పెట్టడం జరుగుతుందని కూడా చెప్తా ఉన్నా.
రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆ రోజు ఉచిత విద్యుత్ చెప్పారో ఆ ఉచిత విద్యుత్ 9 గంటలు ఉచిత విద్యుత్ మరి 9 గంటలు కూడా ఇస్తారని కూడా మీకు అందరికీ మరలా చెప్తున్నా. వడ్డీ లేని రుణాలు రైతన్నలకు ఇస్తానని చెప్పాడు. అదేవిధంగా మరి ఈరోజు ఎలాంటి మద్దతు ధరలు కానీ ఎలాంటి గిట్టుబాటు ధరలు కానీ లేని కాలంగా ఉంటున్నాం. ఏ విధమైనటువంటి ఈ ప్రభుత్వం మనల్ని పట్టించుకునే పరిస్థితిలో లేదు. ఈరోజు చాలామంది మద్దతు ధరలు లేకుండా ఆ రోజు రోడ్డున పడిన కుటుంబాలు చాలా కుటుంబాలు ఉన్నాయి. జగన్ బాబు దానికోసం ధరల స్థిరీకరణ నిధి కోసం 3,000 కోట్ల రూపాయలు పెట్టి మరి వారందరినీ కూడా గిట్టుబాటు ధరలు మద్దతు ధరలు వచ్చేటట్టుగా రైతన్నలను ఆదుకుంటానని చెప్పినాడని కూడా మీకు చెప్తున్నా. ప్రకృతి వైపరీత్యాల కోసం సహాయ నిధి కోసం ముఖ్యంగా మన ఈ జిల్లాలకు ఎక్కువ ప్రకృతి వైపరీత్యాలు వస్తూ ఉంటాయి. ఆ సహాయ నిధి మిమ్మల్ని ఆదుకోవడం కోసం 4,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో పెడతానని కూడా చెప్పాడని కూడా మీకు చెప్తున్నా. రైతు ఒకవేళ చనిపోతే, ప్రమాదవశాత్తు చనిపోతే ఆ కుటుంబం ఏదైనా అప్పుల్లో ఉన్నా కూడా అప్పులకు సంబంధం లేకుండా రైతు కుటుంబానికి 7 లక్షల రూపాయలు జగన్ బాబు ప్రభుత్వం ఇస్తుందని కూడా మీకు చెప్తున్నా. అది అసెంబ్లీలో చట్టం తీసుకొస్తాడని కూడా మీకు అందరికీ కూడా నేను చెప్తా ఉన్నాను. ఇవాళ అన్ని రకాలుగా జగన్ బాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకుంటాడని మీకు అందరికీ కూడా ఉంటాడని కూడా చెప్తా ఉన్నా. ఎందుకంటే తన పాదయాత్రలో కానీ ఓదార్పు యాత్రలో కానీ మీ కష్టాలు మీ బాధలు విన్నాడు, చూశాడు. నేను ఉన్నాను అని చెప్తా ఉన్నాడు, తప్పకుండా ఉంటాడని కూడా మీకు మాటిస్తున్నా. జగన్ బాబు వచ్చినప్పుడు మీరు అంతగా ఆదరించి ఆ బిడ్డను హక్కును చేర్చుకోవడం నచ్చలేదు. వాళ్ళ నిరంకుశ ధోరణి వల్ల, మరి తెలుగుదేశం వికృత చేష్టల వల్ల ఇద్దరూ కలిసి జగన్ బాబు మీద అనేక రకమైన కేసులు పెట్టారు, అనేక రకమైన ఇబ్బందులు పెట్టారు. సిబిఐ ఎంక్వైరీని, ఈడీ ఎంక్వైరీని, ఆ ఎంక్వైరీని, ఈ ఎంక్వైరీని ఎంక్వైరీలు చేశారు, రైడ్లు చేశారు ఇంటి మీదకి, మమ్మల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చారు. జగన్ బాబుని జైల్లో పెట్టారు. లాస్ట్కు ఏది చాలదన్నట్టుగా జైల్లో ఉన్నంతకాలం తప్పితే ఈ 9 సంవత్సరాలు ఆయన ఏ రోజు ఆయనకు వచ్చిన కష్టం, నాకు ఇది కష్టం వచ్చిందని ఏ రోజు మీకు చెప్పలేదు. ఆయన బాధ, నాకు ఈ బాధ ఉందని కూడా ఏ రోజు మీకు చెప్పలేదు ఆయన. కానీ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఈ కుటుంబం కోసం జగన్ బాబు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రాష్ట్రం కోసం, రాష్ట్రం సమైక్యంగా ఉండాలని, రాష్ట్రం కోసం స్పెషల్ స్టేటస్ కావాలని, అదేవిధంగా ప్రజలకు వచ్చిన ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా ప్రతి సమస్యకు పోరాటం చేశాడు. అనేక రకమైన ధర్నాలు చేశాడు, రాస్తారోకోలు చేశాడు, బందులు చేశాడు, క్యాండిల్ ర్యాలీ చేశాడు, ఢిల్లీలో జలయజ్ఞం కోసం పోరాటం చేశాడు, స్పెషల్ స్టేటస్ కోసం ఢిల్లీలో పోరాటం చేశాడు, రాష్ట్రం సమైక్యంగా ఉండడం కోసం ఢిల్లీలో పోరాటం చేశాడు. ఒక రోజు, 2 రోజులు, కొన్ని కొన్ని దీక్షలు, వారం రోజులు కూడా దీక్షలు చేశాడు జగన్ బాబు. ఎక్కడ బస్సు యాక్సిడెంట్ అయిందంటే, ఎక్కడ ట్రైన్ యాక్సిడెంట్ అయిందంటే, ఎక్కడ 10 మంది చనిపోయినారంటే అక్కడ ప్రతి చోట జగన్ బాబు ఉన్నాడు. ఏ నాయకుడు కూడా ఎవరిని పరిశీలించడానికి కూడా రాలేదని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా.
రాజశేఖర రెడ్డి గారు పోయినప్పటి నుంచి ఈ మధ్యకాలంలో మాతో అంత నెలకు 3 రోజులు 4 రోజులు గడిపితే నెలలో 25 రోజులు మీతోనే, మీలోనే, మీ మధ్యలోనే గడిపాడని కూడా మీకు అందరికి కూడా నేను చెప్తా ఉన్నా. ఓదార్పు యాత్ర చేశాడు, సమస్యలకు పరిష్కారం చూపిస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ మీతోనే ఉంటూ పాదయాత్ర కూడా చేశాడు.
ఎన్నికలు దగ్గర పడుతుండటంతో రోజు రోజుకు ఎచ్చెర్ల నియోజకవర్గ వైకాపా అభ్యర్థి గొర్లె కిరణ్ కుమార్ తీరిక లేకుండా నియోజకవర్గం మొత్తం చుట్టుముడుతున్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షురాలు వైఎస్ విజయమ్మ పర్యటనకు విచ్చేస్తున్న సందర్భంగా గొర్లె కిరణ్ అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చేపట్టారు. వైఎస్ విజయమ్మ ప్రచార సభలో పాల్గొనేందుకు విచ్చేశారు. ఆమెతో పాటు ఎచ్చెర్ల వైకాపా అభ్యర్థి గొర్లె కిరణ్ కుమార్, విజయనగరం పార్లమెంట్ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్లు ఉన్నారు. వైఎస్ విజయమ్మ ప్రసంగిస్తున్న సమయంలో గొర్లె కిరణ్ ఒక్కసారిగా వడదెబ్బ కారణంగా కళ్ళు తిరిగి ఒరిగిపోయారు. దీంతో హుటాహుటిన రాజ్యంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఎటువంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదని డాక్టర్ చెప్పడంతో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు ఊపిరి పీల్చుకున్నారు.